కష్టాలు ఎవరికి ఊరికే రావండి, కష్టాలకు కూడా కాస్ట్ ఉంటుంది. కష్టాల్ని కట్నాలు ఇచ్చుకొని మరి కొందర్చుకోవాలి. ఏంటి
మన లైఫ్లో ఏమైనా గోల్డెన్ డేస్ ఉన్నాయి అని అంటే అవి పెళ్ళికి ముందే. పెళ్ళైన తర్వాత అన్ని డేసే, గోల్డెన్ డేస్ ఉండవు.
మనం ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా, ఏదైనా చేయాలనుకున్నా, ఏమైనా కొనాలనుకున్నా అది చాలా సీక్రెట్. మీరు ఎవరికైనా చెప్పారనుకోండి అవి అవ్వవు. మన చుట్టాలకి మనకి ఏమైనా గొడవలు జరిగినప్పుడు అసలు ఏం జరగలేనట్టు, మన చుట్టాలకి మనకి ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినప్పుడు యుద్ మన చుట్టాలకి మనకి మన చుట్టాలకి మనకి ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినప్పుడు లోపల లోపల యుద్ధాలు జరుగుతాయి అనమాట. వాట్సాప్లో మెసేజ్లు ఉండవు, కాల్స్ ఉండవు, అసలు డైరెక్ట్గా మాట్లాడుకోవడాలు ఉండవు. ఏదైనా సరైన ఒక అకేషన్ వచ్చినప్పుడు అందరం కలిసిపోతాం. అసలు ఏం జరిగింది, ఏం జరగలేదు కదా మన మధ్య కదా, ఏం జరగలేదు. మన చుట్టాలకి మనకి ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినప్పుడు ఏం జరగలేనట్టు, మన చుట్టాలకి మనకి ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినప్పుడు వాట్సాప్లో మెసేజ్లు ఉండవు, కాల్స్ ఉండవు, అండ్ కలిస్తే మాట్లాడాలి కూడా, అండ్ డైరెక్ట్గా మాట్లాడాలి కూడా ఉండవు, డైరెక్ట్గా మాట్లాడాలి కూడా ఉండవు. అండ్ సర్టెన్ ఏదైనా అకేషన్ కానీ ఏమైనా ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు అందరం కలిసిపోతాం. అసలు ఏం జరిగింది, ఏం జరగలేనట్టు మాట్లాడేసుకుంటాం కదా. పెళ్ళి ఫిక్స్ అయిన ఫ్రెండ్ మనకు కాల్ చేసి వాళ్ళ అత్తగారి గురించి చెప్తుంది అనమాట. మా అత్తయ్య గారు చాలా మంచివారే, అసలు ఎంత బాగా మాట్లాడతారో, ఎంత బాగా చూసుకుంటారో తెలుసా నన్ను అనేసి. ఈ పెళ్ళి అయిపోయిన ఫ్రెండ్కి అన్నీ తెలుసు కదా, పాపం నవ్వుతూ ఉంటుంది, అలాగే ఉంటుంది కొత్త కదా అని చెప్తుంది. కానీ ఆ పెళ్ళి కాని ఫ్రెండ్ విందనమాట, ఆ లేదు అందరిలా కాదు మా అత్తయ్య గారు అంటది. కానీ ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత కాల్ చేసి వాళ్ళ అత్తయ్య గారి గురించే చెప్తుంది. Tag tag that friend. So అందుకే పెళ్ళైన ఆడవాళ్ళతో పెళ్ళి కానీ అబ్బాయికి అత్తారిల్లు ఉంటుంది, అమ్మాయికి అత్తారిల్లు ఉంటుంది. అబ్బాయికి ఉన్న అత్తారింట్లో అబ్బాయిని దేవుళ్ళ చూస్తారు, అమ్మాయికి ఉన్న అత్తారింట్లో మాత్రం కనీసం మనిషిలా కూడా చూడరు. Hashtag Indian families. మన భర్త మనల్ని బాగా కళ్ళు ఆర్పకుండా చూసే మూమెంట్స్ ఏంటో తెలుసా? ఎంగేజ్మెంట్ టైంలోని, పెళ్లి చూపుల టైంలోని, అండ్ థర్డ్ పెళ్ళిలో అనుకుంటా. And after marriage, after one year తర్వాత, పెళ్ళైన సంవత్సరం తర్వాత మనల్ని తప్పించి అందరినీ చూస్తారు. పెళ్ళి పెళ్ళికి ముందు చీర కట్టుకోవడం ఎంత ఇష్టం అంటే ఏదైనా అకేషన్ వస్తే బాగుండు, ఏమైనా పెళ్ళిళ్ళు అయితే బాగుండు అని అనిపిస్తుంది. పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత చీర కట్టుకోమంటే చీర ఎందుకు, చీర కట్టుకోవాలా, ఏం అవసరం లేదు. అసలు పిల్ల పిల్లలు పుట్టిన తర్వాత చీర చీర ఎందుకు, చీర అవసరమా, చీర చీర ఎందుకు ఇప్పుడు, ఏం అవసరం లేదు.
పెళ్ళికి ముందు చీర కట్టుకోవడం, పెళ్ళికి ముందు పెళ్ళైన కొత్తలో ఆకాకు సౌండ్, పెళ్ళికి ముందు పెళ్ళైన కొత్తలో చీర కట్టుకోవడం ఎంత ఇష్టం. మాటి మాటికి ఏ చిన్న అకేషన్ అయినా, ఫెస్టివల్ అయినా, పెళ్ళిళ్ళైనా చక్కగా చీర కట్టుకొని రెడీ అయిపోతాం. ఆఫ్టర్ కిడ్స్, పిల్లలు పుట్టిన తర్వాత చీర కట్టుకోవాలంటే చీర చీర అవసరమా ఇప్పుడు? ఏం అవసరం లేదు చీర. ఈ పెళ్ళైన ఆడవాళ్ళకి గాజులు లేకపోతే ఇంట్లో పెద్దోళ్ళు అందరూ తిడతారు. సరే అని ఏమైనా గాజులు వేసుకున్నాం అనుకోండి, మన హస్బెండ్స్ ఆ గాజులు నాకు గీసేయాలనే వేసుకున్నావు కదా నువ్వు, నాకు తెలుసు అంట. జస్ట్ ఇలా తగల జస్ట్ ఇలా తగిలితే చాలు, బా బ్లడ్ వచ్చేస్తుంది. ఆ గాజులు నన్ను గీయాలి, నాకు గీసుకోవాలనే గాజులు వేసుకున్నావు కదా నాకు తెలుసు. బిర్యానీ తినాలంటే అదృష్టం ఉండాలి. Fifty percent discount, thirty percent discount, starters free అని తెగ వీడియోలు చేస్తూ ఉంటారు ఈ ఫుడ్ బ్లాగర్స్ అందరూ. అవన్నీ తినడానికి వెళ్తే మీ రీల్స్ ఎవరు చూస్తారండి? అలా కాకపోయినా మేము లావ్ అవుతున్నాం అంటే మెయిన్లీ ఫుడ్ బ్లాగర్స్ వల్లే. అక్కడ ఇక్కడ వెళ్ళి అన్ని వీడియోస్ తీసి చూపిస్తారు, అవి టెంప్ట్ అయ్యి మేము వెళ్ళి తినాల్సి వస్తుంది. So tag your favourite food blogger. నిజంగా చెప్తున్నాను, బక్కగా పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. వాళ్ళు ఏం తిన్నా కూడా లావు అవ్వరు. అదే లావుగా ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం తింటున్నా ఆ తినడం తగ్గిస్తే సన్నం అవుతాం. చేస్ అయినా మేము బండగా ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పారు అనేసి మేము తినడం ఆపం. మాకు సన్నబడాలి అని అనిపించినప్పుడే ఆపుతాం. ఇంకా విషయం ఏంటంటే, మా లావుగా ఉన్న వాళ్ళు వాళ్ళు చెప్పారనో వీళ్ళు చెప్పారనో తినడం మానేసి ఏడ్చుతూ కూర్చోం. విన్నో, మాకు తెలుసు మేము ఎలా సన్నబడాలో. సన్నబడే టైం వచ్చినప్పుడు అవుతాం. ఈ సమ్మర్ వచ్చిందంటే చాలు వంట చేయాలంటే మాకు భయం వేస్తుంది. ముఖ్యంగా ఈ చారు తాలింపులు, కూర తాలింపులు ఉంటాయి కదండి, అవి తాలింపు పెట్టినప్పుడు ఇగో ఇలా చెమటలు కారుతాయి అన్నమాట. నిజంగా చెప్తున్నాను, ప్రతి మదర్ ఫేస్ చేస్తారు ఇది. పెళ్ళికి ముందు పెళ్ళైన కొత్తలో చీర కట్టుకోవడం ఎంత ఇష్టం. మాటి మాటికి ఏ చిన్న అకేషన్ అయినా, ఫెస్టివల్ అయినా, పెళ్ళిళ్ళైనా చక్కగా చీర కట్టుకొని రెడీ అయిపోతాం. పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత చీర కట్టుకోమంటే చీర ఎందుకు?
కొంతమంది వాట్సాప్లో స్టేటస్లు కానీ ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ కానీ ఎన్ని నీతి వాక్యాలు పెడుతూ ఉంటారు కదా, అవి చూసినప్పుడు చాలా నవ్వు వస్తూ ఉంటుంది మనకి. బట్ మనకు అనిపిస్తుంది మనసులో, అరే మీరు పాటించండి ఫస్ట్, తర్వాత ఇలాంటివి పెట్టండి, ఏదో జనాలను ఉద్ధరించేద్దాం అనేసి ఇలాంటివి పెడుతూ ఉంటారు. బట్ మార్పు అనేది మీ నుంచే మొదలవ్వాలి. సో మీరు మారి అలాంటివి పెట్టండి.
అంటావు.
Love marriage చేసుకుంటే వీళ్ళిద్దరే గొడవ లవ్ marriage చేసుకుంటే వీళ్ళిద్దరే గొడవ పడుతూ ఉంటారు. అదే అరేంజ్ marriage చేసుకుంటే వీళ్ళతో పాటు ఫ్యామిలీస్ మొత్తం గొడవ పడుతూ ఉంటారు కదా. రీల్ మనం ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తున్నప్పుడు మంచి మంచి సాంగ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. అదే మనం ఏదైనా స్టోరీ పెట్టాలి అని అనుకున్నప్పుడు సాంగ్ కోసం సెర్చ్ చేస్తే ఒక్క సాంగ్ కూడా కనిపించదు. అసలు కనిపించడం కాదు కదా, మనకి చిరాకు వచ్చి స్టోరీ పెట్టడం మానేస్తాం కానీ మనకి తగ్గ సాంగ్ అయితే సెట్ కాదు, కనిపించదు. లవ్ marriage చేసుకుంటే వీళ్ళిద్దరే గొడవ పడుతూ ఉంటారు. అదే అరేంజ్ marriage చేసుకుంటే వీళ్ళతో పాటు ఫ్యామిలీస్ మొత్తం గొడవ పడుతూ ఉంటారు కదా. marriage facts ఏంటంటే మనం అందంగా రెడీ అయితే కళ్ళు అప్పగించుకొని చూసేవారు భర్త కాదు, అత్తగారు. ఏంటి నిజమేనా? మోస్ట్లీ మన ఇండియన్ మదర్స్ అందరూ మనల్ని ఎలా జడ్జ్ చేస్తారంటే, ఏయ్ బొట్టు పెట్టుకో, గాజులేవే, తల వెరబుయ్యకు, లక్షవారం ఆడపిల్లలు ఇంట్లో ఆడకూడదు, సరిగ్గా కూర్చో, వెనకమటం తీ, స్నానం చేయకపోతే ఇంట్లోకి రావద్దు. అమ్మాయికి అత్తారిల్లు ఉంటుంది, అబ్బాయికి కూడా అత్తారిల్లు ఉంటుంది. అబ్బాయికి ఉన్న అత్తారింట్లో అబ్బాయిని దేవుళ్ళ చూస్తారు, కానీ అమ్మాయికి ఉన్న అత్తారింట్లో మనిషిలా కూడా చూడరు. పెళ్ళికి ముందు అమ్మ నాన్న ఎక్కడికైనా తీసుకెళ్ళమంటే పెళ్ళైతే నీ మొగుడు తీసుకెళ్తాడులే అంటారు. పెళ్ళైన వెంటనే ప్రెగ్నెన్సీ వస్తుంది. ఇదివరకు రోజుల్లో ప్రెగ్నెన్సీ కాదు, అబార్షన్స్ అవుతూ ఉంటాయి. పదిలో కన్ఫామ్గా ఎనిమిది మందికి అబార్షన్స్ అవుతూ ఉంటాయి. అవన్నీ తట్టుకొని ఒక బేబీని కంటాం. ఆ బేబీకి ఒక ఫైవ్ ఇయర్స్ వాళ్ళ కింద మాకు ఎలా గడుస్తుందో తెలీదు, టైం గడిచిపోతుంది. దాని తర్వాత ఫైవ్ ఇయర్స్ అయ్యింది అమ్మయ్య అని రిలాక్స్ అయ్యే టైంలో సెకండ్ బేబీ అంటారు, మళ్ళీ సెకండ్ బేబీ ప్రెగ్నెన్సీ. అలా మా లైఫ్ ఒక టెన్ ఇయర్స్ వాళ్ళ కింద అయిపోతుంది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే మన పిల్లలు పుట్టలేనంత వరకే మన గురించి మనం ఆలోచించుకుంటాం, ఫాదర్ అయినా మదర్ అయినా. వన్స్ మనం పేరెంట్స్ అయిన తర్వాత మన గురించి మనం ఆలోచించుకునేది చాలా తగ్గిపోతుంది. సో మన ఆలోచనలు కానీ మనం ఏమైనా కొనేవి కానీ అన్నీ మన పిల్లలకే అయి ఉంటాయి. సో అది నేను చెప్తాను.
అబార్షన్ అయిన ఆడవాళ్ళని చాలా చులకనగా చూస్తారు, చాలా చులకనగా మాట్లాడేస్తారు. ఈవిడ కావాలని అబార్షన్ చేయించుకుంది, అక్కడికి ఇక్కడికి తిరిగేసింది, ఎక్కి దూకేసింది, అందుకే అబార్షన్ అయ్యి. ఆ కష్టకాల టైంలో మీరు ఆవిడకి సపోర్ట్ ఉండకపోయినా పర్లేదు కానీ వంకర మాటలు ఆడడం మానేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ బేబీ గుర్తొచ్చినప్పుడల్లా ఎక్కెక్కి ఏడుస్తుంది, తనలో తనే దుఃఖపడిపోతూ ఉంటుంది. ఆ విషయం ఎవ్వరికీ తెలియదు.
పెళ్ళంటే పట్టు చీరలు, నగలు, ఫోటోషూట్లు, ట్రిప్స్ కాదు. పెళ్ళైన వెంటనే ఎర్లీ మార్నింగే లెగాలి, టీలు పెట్టాలి, గిన్నెలు తోమాలి, ఇల్లు ఒత్తాలి, బట్టలు ఉతకాలి. సో ఆగి లైఫ్ని ఎంజాయ్ చేసి దాని తర్వాత పెళ్లి చేసుకోండి. ఏంటి ఇంట్లో ఖాళీగా ఉంటున్నావా, ఏమైనా వర్క్ చేసుకోవచ్చు కదా, ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నావు? ఈ రోజుల్లో ఇద్దరు సంపాదిస్తేనే. అలా అడిగే వాళ్ళకి ఒకటి చెప్తున్నాను, ఆవిడ ఖాళీగా ఉండాలి, ఆవిడ ఖాళీగా లేదు ప్రస్తుతం, ఈవిడ కూడా టైం వస్తుంది, ఆ టైంలో ఈవిడ కూడా జాబ్ చేస్తుంది, అప్పటి వరకు ఆవిడ సతాయించకుండా కొంచెం హ్యాపీ మామ్లా ఉండనివ్వండి.
ఈ సెలబ్రిటీస్ బ్రేకప్ చెప్పుకున్న వాళ్ళు, డివోర్స్ తీసుకున్న వాళ్ళు, వాళ్ళు వాళ్ళు హ్యాపీగానే ఉంటున్నారు. మనం మాత్రం వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి వాళ్ళని వాళ్ళు ఫాలో అవుతున్నారా లేదా అని వాళ్ళ ఫాలోవర్స్ని, ఫాలోయింగ్ని చెక్ చేసుకొని ఉంటున్నాం.
స్ట్రీట్ ఫుడ్స్ అన్నీ తిందాం ఒక షవర్మా ఎంత యమ్మీగా ఉంటుందో shawarma. Thank you friends.
ఏం తిన్నా.